అందరికీ వందనాలు. దేవదూతలకి మనమే తీర్పు తీరుస్తామని కొరింథీ పత్రికలో పౌలు భక్తుడు చెప్తున్నాడు. దేవదూతలకి మనం తీర్పు తీర్చడం ఏంటి? ఇంకా దుష్టులకి తీర్పు తీరుస్తున్నామంటే, అపరిశుద్ధులకు తీర్పు తీరుస్తామంటే అది నమ్మశక్యంగా ఉంది. కానీ ఏకంగా పౌలు భక్తుడు కొరింథీ సంఘం ద్వారా మనతో ఏం చెప్తున్నాడు? దేవదూతలకే మీరు తీర్పు తీరుస్తారని చెప్తున్నారు. దేవదూతలకు మనం ఏ విధంగా తీర్పు తీరుస్తామన్నది ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 3వ వచనం, మనం దేవదూతలకు తీర్పు తీర్చుదామని ఎరుగురా. ఇక్కడ కొరింథీ సంఘం ద్వారా పౌలు భక్తుడు మనతో ఏం మాట్లాడుతున్నారంటే, మనం దేవదూతలకి తీర్పు తీరుస్తామంట. మనం దేవదూతలకు తీర్పు తీర్చడం ఏంటి? వాళ్ళు పరలోకంలో ఉన్నవాళ్ళు, మనమేమో భూలోకంలో ఉన్నాం. అంటే దానికి ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 7, 8, 9 వచనాలు. అంతటా పరలోకమందు యుద్ధం జరుగును. మిఖాయేలును అతని దూతలను ఆ ఘట సర్పంతో యుద్ధము చేయవలెనని ఉండగా ఆ ఘట సర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయిరి గనుక పరలోకమందు వారికి ఇక స్థలము లేకపోయెను. కాక సర్వలోకము మోసపుచ్చుచు అపవాది అనియు సాతాను అనియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పం పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయబడెను, దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. చదవని వాక్యంలోని మిఖాయేలు దాని దూతలు, ఘట సర్పం దాని దూతలు, ఆ పరలోకంలోని భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలోని ఎవరు గెలిచారంటే చివరికి మిఖాయేలు దాని దూతలు గెలిచారు. ఘట సర్పం దాని యొక్క దూతలు ఓడిపోయాయి. ఓడిపోవడం మూలంగా ఇప్పుడు ఏం జరిగిందంటే ఆ ఘట సర్పం దాని యొక్క దూతలు భూమి మీదకి పడద్రోయబడ్డాయి. దాని మూలంగా పరలోకంలో ఉండే స్థానాన్ని కోల్పోయాయి. అవి తిన్నంగా వచ్చి ఎక్కడ పడ్డాయంటే భూమి మీద పడ్డాయి. ఇంతకీ మిఖాయేలు అంటే ఎవరు? మిఖాయేలు యొక్క దూతలు అంటే ఎవరు? ఘటసర్పం అంటే ఎవరు? ఘటసర్పం యొక్క దూతలు అంటే ఎవరంటే మిఖాయేలు అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు. దాని దూతలు అంటే ఎవరంటే విశ్వాసులైన మనమే. అంటే ఎప్పుడైతే ఏడేళ్ల శ్రమలు ముగింపు అయిపోయాయో దేవుడి చిత్త ప్రకారంగా బ్రతికిన వాళ్ళందరం పరలోకానికి చేర్చబడతాం. ఎత్తబడిన సంఘం అయిన మనందరం కూడా పరలోకానికి చేరిన తర్వాత ఆ ఘట సర్పం అపవాది దాని దూతలతో మనందరం కూడా యుద్ధం చేస్తాం. ఆ యుద్ధం చేసేది ఎవరంటే విశ్వాసులైన మనమే. ఇలా యుద్ధం చేయబడడం మూలంగా అపవాది పరలోకం నుంచి భూమి మీద గెంటి వేయబడుతుంది. అయితే మన ద్వారానే ఎందుకు యుద్ధం చేస్తాడంటే మనం యేసుక్రీస్తు ప్రభు అనే రక్తాన్ని ఆశ్రయించి పూసుకున్న వాళ్ళే ఆ ఘట సర్పం దాని యొక్క దూతలను ఓడించగలుగుతాం. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారి ఆ రక్తంలో మనందరం కూడా ఇప్పుడు ఏమవుతున్నా కడగబడుతున్నాం. ఆ సిలువలో కార్చిన ఆయన రక్తాన్ని మనందరం కూడా పొందుకుని ఆ రక్తాన్ని ఆశ్రయించి మనందరం కూడా లోకాన్ని చేర్చబడి ఆ ఘట సర్పం దాని యొక్క దూతలతో యుద్ధం చేస్తాం. యుద్ధం చేయడం మూలంగా అది భూమి మీద పడదోయబడుతుంది.
అంటే ఇప్పుడు మనం ఎవరము ఆ ఘటసర్పం యొక్క దూతలతో యుద్ధం చేసాం? పరిశుద్ధులమైన మనం. అందుకని వాక్యం ఏం సెలవిస్తుందంటే పరిశుద్ధులైన మీరు దేవదూతలకు తీర్పు తీరుస్తారని చెప్తున్నారు. అంటే దేవదూతలు అంటే ఇక్కడ ఘట సర్పం దాని యొక్క దూతలు, అంటే దూతలు అంటే దేవదూతలు. వాళ్ళందరికీ కూడా మనం ఈ ఘట సర్పంతో ఉన్నటువంటి ఆ దేవదూతలకి మనందరం కూడా తీర్పు తీరుస్తాం, అంటే యుద్ధం చేస్తాం, అంటే దాన్ని ఓడిస్తాం. తద్వారా అది పరలోకంలో ఉండే స్థానాన్ని కోల్పోయి భూమి మీదకి పడద్రోయబడుతుంది. ఇక్కడ ఈ మొదటి కొరింథీ 6వ అధ్యాయం 3వ వచనం ద్వారా దేవదూతలకి మీరే తీర్పు తీస్తారని కొరింథీ సంఘం ద్వారా విశ్వాసులైన మనతో మాట్లాడుతున్నాడు పౌలు భక్తుడని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.